మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా మీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ ప్రమోషన్స్ చేయబడును. ఈ రోజుల్లో మీరు వ్యాపారంలో ఉంటే డిజిటల్ మార్కెటింగ్ సేవలు తీసుకోలేకపోతే చాలా వెనకబడతారు. డిజిటల్ మార్కెటింగ్ అనేది మీ వ్యాపారానికి, ప్రమోషన్కి, పబ్లిసిటీకి ఉపయోగపడుతుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ LBR digital marketing call చేయండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు నిజం అనేది తెలుస్తుంది. ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో మరింత ఎక్కువ మందికి రీచ్ అయ్యింది, షేర్ అయ్యింది. ఖచ్చితంగా లైక్ చేస్తారా? ఎస్. సబ్స్క్రైబ్ చేస్తారా? ఎస్. వీడియోలోకి వెళ్దాం. ఈవిడ పేరు PoojaHegde అండి. తెలుగు టాప్ హీరోయిన్ అనమాట. ఈమె గురించి ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో రచ్చ జరుగుతుంది. అంత రచ్చ ఎందుకు జరిగింది? ఈమె ఏమైనా తప్పు చేసిందా? ఏదైనా భయంకరమైన పాపం చేసిందా? ఏదైనా స్కామ్లో ఇరుక్కుందా అనేది చాలామందికి ఉన్నటువంటి డౌట్. అయితే అసలు ఈమె ఏం చేసింది? ఈమె గురించి ఇప్పుడు ఎందుకు సోషల్ మీడియా ఇంత చర్చ, రభస అనమాట సోషల్ మీడియాలో? ఏం జరిగిందంటే, సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఆ న్యూస్లో PoojaHegde గారు కారు వ్యాన్ ఉంటుంది కదా, కారు వ్యాన్ అంటే ఒక షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక వ్యాన్ ఉంటుంది అనమాట. వ్యాను మంచి ఏసీతో ఒక ఇల్లు లాగా ఉంటుంది, కార్ వ్యాన్ అంటారు. ఆ కార్ వ్యాన్లో హీరో అండ్ హీరోయిన్కి మాత్రమే పర్మిషన్ ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళకూడదు. అయితే ఈవిడికి ఒక చేదు అనుభవం ఎదురైందంట. అది ఎప్పుడు ఎదురైందో అక్కడ మెన్షన్ చేయలేదు. ఒక అగ్ర హీరో అంటే pan India star ఆ కారు వ్యాన్ లోపలికి వచ్చాడంట. వస్తే ఏమో చంప పగలగొట్టిందంట. మరి ఆ పాన్ ఇండియా స్టార్ ఎవరు అనేది ఇప్పటికి కూడా సస్పెన్స్. ఆ కారు వ్యాన్ లోపలికి వచ్చినప్పుడు ఆమె ఎందుకు అతన్ని చంప పగలగొట్టింది? ఇప్పుడు కారు వ్యాన్ లోపల ప్రైవసీ అనేది ఉంటుందండి, ఎవరు పడితే వాళ్ళు రాకూడదు. ఎందుకంటే బట్టలు మార్చుకోవడానికైనా అలాగే వాళ్ళకి ప్రైవసీ అనమాట. అంటే ఒక పర్సనల్ రూమ్ లాంటిది కార్ వ్యాన్ అనేది. సో దాంట్లోకి ఆ పాన్ ఇండియా స్టార్ వచ్చేసాడంట. ఏమిడ అప్పుడు మరి ఏ పరిస్థితుల్లో ఉందో, మరి అక్కడ ఏం జరిగిందో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. ఆ పాన్ ఇండియా స్టార్ ఎవరు అనేది ఇప్పటికీ సస్పెన్స్.